Ram Talk తిరిగి స్వాగతం. దేశం మొత్తం ఎదురు చూస్తున్నటువంటి ఆసక్తికర ఎన్నిక ఏదన్నా ఉందంటే అది coimbatore పార్లమెంటు ఎన్నిక. ఎందుకంటే annamalai, సింగం annamalai పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గం ఎలా ఉండబోతుంది, ఏ పార్టీలు పోటీ చేస్తున్నాయి, అక్కడ ఏ అభ్యర్థులు పోటీ చేస్తున్నారో ఒక్కసారి దీని గురించి సంక్షిప్తంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. బీజేపీ తరఫున మొన్నటిదాకా ఉన్న సందిగ్ధం తొలగిపోయింది. annamalai పోటీ చేస్తాడా లేదా, పోటీ చేస్తాడా లేదా అనేటువంటిది పోయింది. ఇప్పుడు అన్నామలైనే అభ్యర్థి నెంబర్ 1. పోటీ ఎవరయ్యా అంటే అన్నాడీఎంకే తరఫున సింగై జి రామచంద్రన్. ఆయన్ని సింగం అంటారు, ఈయన్ని సింగై జి రామచంద్రన్. ఈయన పోటీ చేస్తున్నాడు అన్నాడీఎంకే తరఫున. డిఎంకే తరఫున గణపతి రాజ్కుమార్, ఈవెన్ ఈయన ఎక్స్ మేయర్, అంటే ఇవి డిఎంకేలో ఎన్నిక కాబడలేదు కానీ జయలలిత టైంలో అన్నాడీఎంకే ద్వారా వచ్చిన వ్యక్తి, తర్వాత డిఎంకేలో చేరాడు. ఎన్టీకే తరఫున సీమాన్ పార్టీని మనం తక్కువ అంచనా వేయలేం, కళామణి. ఈ రండి నలుగురు పోటీ చేస్తున్నారు ఇక్కడ. సరే, ఇక్కడ అసెంబ్లీలు చూసుకునేటట్టయితే 6 అసెంబ్లీలు ఉన్నాయి coimbatore కింద. 6 సూలూర్, కవందంపాలయం, పల్లడం, సింగనల్లూర్, coimbatore north and coimbatore south, 6 assembly స్థానాలు. పోయినసారి 2021 అసెంబ్లీ ఎన్నికలు చూసేటట్టయితే అందులో 5 అన్నాడీఎంకే గెలిచింది, 1 బీజేపీ గెలిచింది. coimbatore సౌత్ బీజేపీ గెలిచింది, మిగతా 5 కూడా అన్నాడీఎంకే గెలిచింది. అదే పార్లమెంట్ ఎన్నికలు, గత పార్లమెంట్ ఎన్నికలు చూసినట్టయితే 2019 పార్లమెంట్ ఎన్నికలు చూసేటట్టయితే సిపిఎం, డిఎంకే కూటమిలోని సిపిఎం గెలిచింది, రెండో స్థానంలో బీజేపీ వచ్చింది. దీని స్థూలంగా ఇది ఇక్కడ పోటీ ఎలా ఉండబోతుంది? ఇప్పుడు అందరికీ ఉన్నటువంటి ఆసక్తి ఏంటంటే 4 పార్టీలు మీరు చెప్పారు, ఇందుట్లో ఎవరు ఏంటి పోటీ అని చూసుకున్నప్పుడు పోటీ ప్రధానంగా బీజేపీ వర్సెస్ అన్నాడీఎంకే ఉండబోతుంది.
మీకు ఒకటే గుర్తు, 2014 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ సపరేట్గా పోటీ చేసింది, అన్నాడీఎంకే సపరేట్గా పోటీ చేసింది, డిఎంకే కూటమి సపరేట్గా పోటీ చేసింది. సో కాబట్టి అట్లానే కమల్ హాసన్ పోటీ చేశాడు. సో కాబట్టి ఇలా అప్పుడు 2014 ఎన్నికలు ఒక్కసారి మీరు చూసేటట్టయితే ఆ రోజు బీజేపీ అన్నాడీఎంకే గెలిచింది అక్కడ, కానీ తేడా అతి తక్కువ 3.5%. వాళ్ళకేమో బీజేపీ సెకండ్ ప్లేస్ బీజేపీ వచ్చింది, అది మర్చిపోవద్దు. BJP second place with 33.62% వచ్చింది 2014లో. సో కాబట్టి అన్నాడీఎంకే వల్లనే అక్కడ బీజేపీ బలం ఉందని కొంతమంది వాదించేది వాస్తవం కాదు. ఒక్కసారి అది సపరేట్గా పోటీ చేసినా కూడా జరిగినటువంటిది అది. సో కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళా జరగబోయేది ఏంటంటే ఈసారి పోటీలో ఉంది బీజేపీ తరఫున అదివరకు రామచంద్రన్ ఉండేవాడు, ఈసారి పోటీలో అన్నాడీఎంకే annamalai ఉన్నాడు. రామచంద్రన్ సింగయ్యని అన్నాడీఎంకే తరఫున పోటీ చేస్తున్నాడు. ఈయన ఎవరని చూసుకున్నప్పుడు కొంచెం తెలుసుకోవాలి, తెలుగు ఆరిజిన్ ఉన్న వ్యక్తి, నాయకర్స్ అంటారు. మనం తెలుగులో నాయుడు అనే వాళ్ళని అక్కడ నాయకర్స్ అంటారు. కోయంబత్తూరులో చాలా పెద్ద కమ్యూనిటీ, లక్షలాది మంది ఉన్నారు అక్కడ. ముఖ్యంగా ఈ లక్ష్మీ మిల్స్, ఈ మిల్స్ అన్నీ కూడా textile mills Telugu Naidu community, దాన్ని నాయకర్ అంటారు అక్కడ. సో ఈ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి ఈ రామచంద్రన్. చివర్లో చంద్రన్ ఉందని మీరు అపోహపడద్దు, అందరికీ ఉంటాయి అక్కడ తమిళనాడులో. మరి దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? ఎందుకంటే నాయకర్స్ అందరూ రామచంద్రన్కి ఓటేస్తారా చెప్పలేము, మనకి తెలియదు. కాకపోతే నాయకర్స్లో కూడా మళ్ళా మధురై పక్కన విరుద్ నగర్కి రాధికాకి ఇచ్చారు. రాధిక ఎవరు? సేమ్ కమ్యూనిటీ, ఎంఆర్ రాధా కూతురు. కాబట్టి వాళ్ళు కూడా సేమ్ కమ్యూనిటీ. సో కాబట్టి ఆ విధంగా న్యూట్రలైజ్ అయిపోయింది. బీజేపీ చెప్పుకోవటానికి కూడా మేము కూడా ఒక సీటు ఇచ్చామని చెప్పుకోవటానికి కూడా అవకాశం ఉంది. సో అయినా ఈసారి అది పెద్ద ప్రభావితం చూపించకపోవచ్చు, ఎందుకంటే పోటీ చేసే వ్యక్తి annamalai, అది మనం మర్చిపోవద్దు. కాబట్టి ఈ పోటీలో అడ్వాంటేజ్ డెఫినెట్లీ బీజేపీకి ఉంది. అడ్వాంటేజ్ నా అంచనా ప్రకారంగా బీజేపీకి ఉంది, ఎందుకంటే annamalai పోటీ చేస్తున్నాడు కాబట్టి. రెండోది, ఈసారి మోడీ మూడోసారి ప్రధాని అవుతాడనేది తమిళనాడులో ఒకనాటి 2019లో కన్నా కూడా ఇవాళ ఆ వాతావరణం బాగా ఎక్కువగా ఉంది కాబట్టి. సో కాబట్టి ఏ పద్ధతిలో చూసుకున్నా కూడా అడ్వాంటేజ్ bjp.
చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకనంటే బేసికల్లీ ఒకటి అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే Coimbatore is an urban constituency. Almost 82% 2011 లెక్కల ప్రకారమే 82% అర్బన్ ఏరియా పాపులేషన్ ఉన్నటువంటి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ. ఇది మనం మర్చిపోవద్దు. అర్బన్ ఏరియాస్ ఉన్నది ఎప్పుడు అడ్వాంటేజ్ టు బీజేపీ. సో కాబట్టి ఫస్ట్ పాయింట్లోనే టిక్ పడింది. రెండోది నా అంచనా ప్రకారంగా ఏంటంటే Annamalai personality is a big factor. ఏంటంటే అందరూ ఏదో గౌడర్ కమ్యూనిటీ అనో, లేకపోతే ఆయన, లేకపోతే నాయకర్స్ ఉన్నారనో, లేకపోతే ఇంకొకటి దేవర్ కుల్లర్స్ ఉన్నారనో, ఇవన్నీ కూడా లెక్కలు మిగతా అభ్యర్థుల దగ్గర పనిచేస్తాయేమో కానీ ఒక డామినేటింగ్ పర్సనాలిటీ ఉన్నప్పుడు వీటన్నిటికీ అతీతంగా ఓట్లేస్తారు. ఇప్పుడు జయలలితకు ఓటేశారు, ఆవిడ బ్రాహ్మిన్. బ్రాహ్మిన్ అయితే ఓటు వేయకూడదు, చాలా తక్కువ పడతాయి తమిళనాడులో ఇప్పుడున్న వాతావరణానికి. మరి ఆవిడకు ఓటేశారు. ఎంజీఆర్ ఆయన అసలు ఇక్కడ ఆయనే కాదు, ఓటేశారు. సో కాబట్టి డామినేటింగ్ పర్సనాలిటీ ఎక్కడున్నా కూడా వాళ్ళకి across the communities, across the segments ఓట్లు పడతాయి. కులాలను బట్టి మతాలని బట్టి ఓట్లు పడవు. ఎందుకంటే అన్నామలైకి క్రిస్టియన్స్లో, ముస్లిమ్స్లో కూడా గణనీయంగా ఓట్లు పడతాయి. సో కాబట్టి he's a dominating personality. Yes, everybody is looking to Annamalai in Coimbatore, not only Coimbatore, entire Tamil Nadu. Future CM కింద ఇప్పటి నుంచో చూస్తున్నారు ఆయన. రెండోది ముఖ్యంగా ఆయన స్పెషల్ సెగ్మెంట్స్ ఏంటంటే యూత్. యూత్ అయితే, ఎడ్యుకేటెడ్ యూత్ అయితే they are desperately, they are waiting for Annamalai లాగా ఉంది వాళ్ళ ఇది. మహిళలు కూడా ఎందుకో తెలియదు, ప్రతి వాళ్ళలో కూడా ఒక మూమెంట్ లాగా వచ్చింది అన్నామలై వైపు. అట్లానే మిడిల్ క్లాస్ అయితే ఎన్మాస్. సో కాబట్టి ఏ పద్ధతుల్లో మీరు చూసుకున్నా కూడా Annamalai personality is dominating personality. ఒకటి అర్బన్, రెండు అన్నామలై పర్సనాలిటీ, మూడు అన్నామలై క్లీన్ ఇమేజ్. అది మనం మర్చిపోవద్దు. ఇప్పుడున్న రాజకీయ నాయకులతో పోల్చినప్పుడు ఆయనకున్నటువంటి క్లీన్ ఇమేజ్ కూడా ఆయన దోహదం చేస్తుంది. నాలుగోది ఎలియన్స్ పార్ట్నర్షిప్. ఒక్కటే బీజేపీ చేయట్లా, పిఎంకే, ఏఎంఎంకే, ఓ పన్నీర్ సెల్వం, తర్వాత ఇంకా చాలా పార్టీలు. పోయినసారి నేను చేశాను సామాజిక కూర్పు ఎలా చేశారనేది. అందరూ కలవటం అనేది కూడా యాడెడ్ అడ్వాంటేజ్ టు అన్నామలై. తర్వాత స్ట్రాంగ్ నెట్వర్క్ ఇన్ కాన్స్టిట్యున్సీ.
ఇంతకుముందు చెప్పాను, 2014లో ఒంటరిగా పోటీ చేసిన ఆల్మోస్ట్ అన్నాడీఎంకేతో సమానంగా వచ్చింది సెకండ్ రన్నర్ అప్గా. సో కాబట్టి నెట్వర్క్ కూడా బాగుంది అక్కడ. ఇది కోయంబత్తూరు వరకు బీజేపీకి నెట్వర్క్ బాగానుంది. సో కాబట్టి అది కూడా పనిచేస్తుంది. ఇక అసలు మోడీ ఫ్యాక్టర్ నేను చెప్పాల్సిన పని లేదు. మొన్న పల్లడం ఇదే కాన్స్టిట్యున్సీ కిందకు వస్తుంది. పల్లడం తిరుప్పూరుకి కోయంబత్తూరుకి మధ్య ఉంటుంది. ఈ పల్లడం దగ్గరే మొన్న మోడీ మహాసభ జరిగింది. నభూతో నభవిష్యత్ లాగా బీజేపీ మహాసభ అక్కడ జరిగింది, బహిరంగ సభ పల్లడంలో. అది కూడా ఈ కాన్స్టిట్యున్సీలో ఉంది, అది మనం మర్చిపోవద్దు. సో కాబట్టి ఏ యాంగిల్లో చూసినా కూడా annamalai గెలుపుకి ఢోకా లేదు. అయితే ఇక్కడ ఒక క్లాజ్ వచ్చింది ఇప్పుడు. ఏంటంటే అందరూ ఏమనుకుంటున్నారంటే డిఎంకే క్యాండిడేట్ని కావాలనే వీక్ క్యాండిడేట్ని పెట్టాడు అనేది ప్రతి వాళ్ళు అనుకోవటం. ఎవరిని పెట్టారు? గణపతి రాజ్కుమార్. ఇతనికి పెద్ద అసలు చాలా వీక్ క్యాండిడేట్. నిజంగా annamalaiని ఓడించాలి డిఎంకే వాళ్ళ పార్టీ ద్వారా అని అనుకున్నట్టయితే ఈ పని చేసి ఉండేవాళ్ళు కాదు. ఒక కుట్రపూరితంగానే సిపిఎంని తప్పించారు. సిపిఎం ఏ మాటకు ఆ మాట చెప్పాలి, పోటీలో గట్టిగా పోటీ చేసేవాళ్ళు, గెలిచేవాళ్ళ లేదా పక్కన పెట్టేస్తే కావాలని చెప్పి సిపిఎంని తప్పించి వాళ్ళు ఎందుకు తీసుకున్నారంటే annamalaiని మింగేయాలని ఉంది వీళ్ళందరికీ. అటు అన్నా డిఎంకేకు ఉంది, డిఎంకేకు ఉంది. సో కాబట్టి ఏంటి, ఒక కుట్రపూరితంగా రహస్య ఒప్పందం డిఎంకే అన్నా డిఎంకే మధ్య ఉందనేది ఆల్మోస్ట్ ఎక్కువ రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. లేకపోతే ఇంత వీక్ క్యాండిడేట్ని పెట్టరు డిఎంకే. సో కాబట్టి ఏం జరిగింది ఇప్పుడు, ఈయన్ని సిపిఎంని తీసేసి డిఎంకే తీసుకొని రహస్యంగా అన్నా డిఎంకే రామచంద్రానికి మద్దతు ఇవ్వబోతున్నారు అనేది బాగా రూమర్ ఉంది. నిజం కూడా 99% నిజమవుతుంది అది. ఎందుకంటే డిఎంకే గురించి చెప్పాల్సిన పని పర్టికులర్గా వ్యక్తిగతంగా annamalaiని అసలు కనపడితే అవకాశం దొరికితే మింగేయాలని ఉన్నట్టుగా ఉన్నారు డిఎంకే. ఎందుకంటే వాళ్ళ అవినీతి భాగోతాలన్నింటినీ బయట పెడుతున్నారు కాబట్టి. తర్వాత రెండు ఇద్దరికి కామన్ శత్రువు అయిపోయాడు కాబట్టి. సో అందరూ అనుకోవటం అసలు డిఎంకే డబ్బులు విపరీతంగా ఈ కోయంబత్తూరులో ఖర్చు పెట్టబోతుంది. అది వాళ్ళ క్యాండిడేట్ తరఫున కాదు, అన్నా డిఎంకే క్యాండిడేట్ తరఫున, రామచంద్రన్ తరఫున రామచంద్రన్ కన్నా కూడా అక్కడ పవర్ఫుల్ ఆయన కాదండి, ఎస్పి వేలుమణి అని అన్నా డిఎంకేలో మినిస్టర్ అదివరకు. ఆయన ఈ కొంగునాడు మొత్తం coimbatore హెడ్ క్వార్టర్స్గా మొత్తం చక్రం తిప్పేది ఈ వేలుమణి.
మరి ఆయనను డిఎంకే తోటి రహస్య ఒప్పందం ఉందనేది బాగా పుకార్లు వస్తున్నాయి. ఎంతైనా ఖర్చు పెట్టనియండి, ఎన్ని డబ్బులైనా పెట్టనియండి, కానీ గెలవబోయేది మాత్రం ఖచ్చితంగా annamalai. ఇది ప్రజలకి అగ్ని పరీక్ష. డబ్బులు ఖర్చు పెట్టినా రెండు పార్టీలు అవసరమైతే ఎన్టీకీతో కలిపి మూడో పార్టీ పోటీ చేసినా, కమల్ హాసన్ నిన్న స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను పోటీ చేయకపోవటంలో చాలా వ్యూహం ఉందని. ఇదే వ్యూహం, annamalaiని ఓడించాలి ఎలా అయినా సరే అనేది కూడా ఆ వ్యూహాల్లో ఒకటి భాగం వాళ్ళకి. కోయంబత్తూరుకు వచ్చేసరికి annamalai యాంటీ annamalai, పార్టీలు ఏం లేవు అక్కడ. annamalaiని ఎటువంటి పరిస్థితుల్లో గెలవకూడదు అనేటువంటి శపథం తీసుకున్న ఈ పార్టీలన్నీ కూడా. అయినా వీటన్నిటిని అధిగమించి annamalai పార్లమెంట్లోకి అడుగు పెట్టబోతున్నాడు. ఎవరు ఏమి ఆపలేరు. ఈ వేవుని annamalai ఓడిపోతే ఇన్ని రోజుల నుంచి మనం అనుకుంటున్నట్టు బీజేపీకి డబుల్ డిజిట్ వస్తుంది, ఒక మంచి ఊపు వచ్చింది దక్షిణ తమిళనాడు పశ్చిమ తమిళనాడు అనేది బూటకం అవుతుంది annamalai ఓడిపోతే. ఎటువంటి పరిస్థితుల్లో ఓడిపోయే సమస్య లేదు. ప్రజలే స్వచ్ఛందంగా annamalaiని గెలిపించుకోబోతున్నారు. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.